శ్రీమాత్రే నమః. Jyeshtha పౌర్ణమి 2025 తిథి, శుభ ముహూర్తం మరియు దానం ప్రాముఖ్యత. జ్యేష్ఠ పౌర్ణమి హిందూ మతంలో చాలా పవిత్రంగా భావిస్తాం. ఈరోజు చంద్రుడు పూర్తి దశలో ఉంటాడు మరియు దాని చంద్రకాంతి యొక్క అమృతం భూమిపై వర్షం కురుస్తుంది. ఈ పవిత్ర తిథిలో పూజలు, స్నానాలు, దానం మరియు జపం చేయడం ద్వారా భక్తులకు దేవుని ఆశీస్సులు పొందుతారు. జ్యేష్ఠ మాసంలో వచ్చే ఈ పౌర్ణమి వట సావిత్రి పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు మహిళలు తమ భర్తల దీర్ఘాయుషు కోసం ఉపవాసం ఉండి మర్రి చెట్టును పూజిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి తిథి మరియు శుభముహూర్తం. జ్యేష్ఠ పౌర్ణమి ఈసారి 2025 జూన్ 11 జరుపుకుంటారు. తిథి ప్రకారం 2020 జూన్ 10 ఉదయం 11:35 గంటలకు ప్రారంభమై మరునాటి రోజు జూన్ 11 మధ్యాహ్నం 1:13 గంటలకు ముగుస్తుంది. సనాతన సాంప్రదాయంలో పండుగ రోజున సూర్యోదయం ద్వారానే నిర్ణయిస్తాం కాబట్టి ఉదయం తిథి ప్రకారం జ్యేష్ఠ పౌర్ణమి జూన్ 11 2025 జరుపుకుంటారు. జ్యేష్ఠ పౌర్ణమి యొక్క ప్రాముఖ్యత. జ్యేష్ఠ పౌర్ణమి శుభ సందర్భంగా మర్రి చెట్టుతో పాటు లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తిని పూజించే ఆచారం ఉంది. ఈ రోజున సత్యనారాయణ స్వామి భగవాన్ కథ చెప్పడం ద్వారా మరియు బ్రాహ్మణులకు, పేదలకు మరియు నిస్సహాయులకు దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జ్యేష్ఠ పౌర్ణమి రోజు స్నానం చేయడం, దానం చేయడం మరియు పూజ చేయడం వల్ల ఆ ఇంట్లో ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. అలాగే విష్ణువు మరియు లక్ష్మీదేవి ఆశీస్సులతో ఇంట్లో సంపద మరియు ధాన్యం ఎప్పుడూ కొరత ఉండదు. దీనితో పాటు జ్యేష్ఠ పౌర్ణమి ఆధ్యాత్మిక పురోగతికి కూడా అద్భుతమైన రోజుగా భావిస్తారు. ఈ రోజు దానం, మంత్రాలు జపించడం ద్వారా, ఆధ్యాత్మిక గ్రంథాలు అధ్యయనం చేయడం వల్ల ఒక వ్యక్తి జీవితంలో మనసుకు శాంతి మరియు ఆధ్యాత్మిక పురోగతి లభిస్తుంది. జ్యేష్ఠ పౌర్ణమి నాడు దానం యొక్క ప్రాముఖ్యత. జ్యేష్ఠ పౌర్ణమి రోజు పేదలకు దానం చేయడం వల్ల చాలా పుణ్యప్రదంగా పరిగణించబడుతుంది. ఈరోజు చేసే దానం యొక్క ఫలాలు అనేక రెట్లు పెరుగుతాయి. దానం యొక్క ప్రాముఖ్యత హిందూ మత గ్రంథంలో వివరంగా వివరించబడింది. దానం చేసేవారు పాపాల నుంచి ముక్తి పొందుతారని మరియు దేవుని ఆశీస్సులు పొందుతారని చెప్పబడుతుంది. దానం అంటే మతం కంటే గొప్ప ధర్మం లేదు, మతం లేదు. దేవునికి ఇష్టమైన రోజుల్లో అయిన పౌర్ణమి నాడు దానం యొక్క ప్రాముఖ్యత మరింత పెరుగుతుంది. మీ డబ్బు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటే అది మీకు ప్రతిఫలంగా ఆనందాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఒక పేద వ్యక్తి దానం చేయడం ద్వారా మీరు అతని జీవితంలో సానుకూల మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు.
మాత్రే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్.